ఖమ్మం జిల్లాలో 3 రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాలకు చెరువులు, పాలేరు, వైరా జలాశయాలు నిండు కుండలాగా తలపిస్తున్నాయి. వాగులు, వంకలు వర్షపు నీటితో పొంగి పొరలుతున్నాయి. ప్రధాన రహదారులు జలమయమయ్యాయి. పల్లిపాడు నుంచి ఏన్కూర్ రహదారిలో వాగు పొంగడంతో వాహన రాకపోకలకు అంతరాయం కలిగింది. అలాగే ఖమ్మం బోనకల్లు ప్రధాన రహదారిలోని చింతకాని మండలం రామకృష్ణాపురం చెరువు ఉధృతంగా ప్రవహిస్తుంది. దాంసలాపురం వద్ద వరద ప్రవాహాన్ని ఖమ్మం జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి గురువారం పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వాహనాలు రాకపోకలు, ప్రజలు బ్రిడ్జ్ దాటకుండా అధికారులు అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్ ఆదేశించారు.
నీళ్ళు వస్తే వస్తాయి, కోరేసి వస్తాయి అన్నమాట.
ఇక్కడ
ఇది దగ్గర సార్, మనకి ఖానాపురం నుంచి వస్తుంది సార్ నీళ్ళు మొత్తం ఇవన్నీ టేకులపల్లి, ఖానాపురం.
సార్ ఇటు వచ్చి అటు వస్తుంది. అదే అడుగు.
కలిపి ఇచ్చేసాం.
మున్నేరు కూడా డోర్నకల్ దగ్గర కూడా మనం మానిటర్ చేస్తాం. అయితే ప్రస్తుతం అక్కడైతే స్టడీ వరద పోటు అనేది అంతగా ఇప్పుడు చూడలేదు, మనం ఇంకా రాలేదు. అండ్ ఇంకొక 1-2 ఫీట్ పెరుగుతుందని మనం అంచనా వేస్తున్నాం. సో ఖమ్మం టౌన్కి వస్తే వారు బయటికి రావద్దు అని చెప్పి వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దాంతో పాటుగా
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.